Welcome to T V eight Vizag Anakapalli జిల్లా నర్సీపట్నం. ముందుగా టీవీ ఎయిట్ వైజాగ్ తరపున అందరికీ బాలల దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మున్సిపాలిటీ పరిధిలోని జడ్పీ హై స్కూల్ తురకబడినందు ప్రత్యేకించి హెచ్ఎం అల్లు అప్పారావు ఆధ్వర్యంలో ఘనంగా బాల దినోత్సవ వేడుకలను నిర్వహించారు. లంచ్కు ముందే విద్యార్థిని విద్యార్థులంతా చేరి ప్రత్యేకించి అక్కడ జాతీయ నాయకుల వేషధారణ వేసి హిందీ, తెలుగు, ఇంగ్లీషు తదితర భాషల్లో తమ ప్రావీణ్యాన్ని మెరుగుపరిచేందుకు వీలుగా హిందీ పద్యాలు, తెలుగు పద్యాలు పాడించి వాటిల్లో మార్కులు వేసి వారికి ఉన్న జనరల్ నాలెడ్జ్ని కూడా పర్యవేక్షించి, అది కూడా వారి క్లాస్ ఉపాధ్యాయుల మధ్యలోనే పర్యవేక్షించి వారి మెదడుకు పదును పెట్టారు పాఠశాల ప్రధానోపాధ్యాయులు అల్లు అప్పారావు. ఈ కార్యక్రమాల్లో ఆయా పాఠశాలలో ఉన్నటువంటి క్లాస్ టీచర్స్ ప్రత్యేకంగా పాల్గొని వారి సమక్షంలోనే ఈ ప్రశ్నలు వారికి ఇచ్చి వారి వద్ద నుండి మంచి జవాబులను రప్పించి కాంపిటీషన్ స్పిరిట్ను విద్యార్థిని విద్యార్థుల్లో నింపారని చెప్పడంలో ఎటువంటి అనుమానం లేదు. అనంతరం మ్యూజికల్ చైర్ను ఏర్పాటు చేశారు. దీంతో పిల్లలు, ఉపాధ్యాయులు కూడా మంచి ఆనందాన్ని పొందారని చెప్పడంలో ఎటువంటి అనుమానం లేదు. వీరందరూ కూడా కలిసి చాలా సంయుక్తంగా మంచి కార్యక్రమాలు చేశారు. ఈ సందర్భంగా జనరల్గా ఆగస్టు పదిహేను లేదా మిగతా కార్యక్రమాలకు సంబంధించి ఆటల పోటీలు కూడా నిర్వహిస్తారు. అదే సమయంలో పాఠశాలలో విద్యార్థిని విద్యార్థుల మధ్య పోటీతత్వాన్ని నెలకొల్పేందుకు వీలుగా అనేక రకాల పోటీలను నిర్వహించి వారికి ప్రత్యేకించి కండువాలను రప్పించి కండువాలను వేసి వారికి మెమంటోలను ప్రతి వ్యక్తికి, ప్రతి స్టూడెంట్కి కూడా మెమంటోలను కూడా ఇచ్చి తద్వారా వారిని ఆనందింపజేసే కార్యక్రమాన్ని చేశారు పాఠశాలలోని ప్రధాన ఉపాధ్యాయులతో పాటు మిగతా ఉపాధ్యాయులు కూడా. ఈ సందర్భంగా పిల్లలంతా కూడా డ్యాన్సులు, అనేక రకాల డ్యాన్సులు వేశారు. ఇది గిరిజన విద్యార్థులు తమ సంస్కృతిని తెలిపే విధంగా, అదేవిధంగా క్లాసికల్ సాంగ్సు, అదేవిధంగా కొన్ని జానపద గీతాలు, వాటి నృత్యాలు కూడా చాలా ఆనందదాయకంగా, ఆకర్షణీయంగా వేశారని చెప్పవచ్చును. ముఖ్యంగా తమ సొంత నిధులతో ఇవన్నీ ఏర్పాటు చేయడంలో ప్రధాన ఉపాధ్యాయులు మంచి పాత్ర పోషించారని పాఠశాలను ఉపాధ్యాయులు సంతోషాన్ని వ్యక్తం చేసి ఆయన్ను కూడా అభినందించారు. ఈ సందర్భంగా అల్లాడ సురేష్ ప్రత్యేకించి పాఠశాలకు వచ్చి వారితో మాట్లాడి వారికి మరికొంత సహాయం చేశారని చెప్పారు.
మన అల్లాడ సురేష్ కుమార్ గారు ఇచ్చేశారు.
ఆయన మాటలు మీకోసం.
వారికి మన పాఠశాల తరఫున ప్రత్యేకమైనటువంటి స్వాగతం పలుకుతూ అందరూ కూడా క్లాప్స్ తో ఆయన కర- మీ యొక్క కరతాళ ధ్వనులతో ఆయన స్టేజ్ మీదకి ఆహ్వానించాల్సిందిగా కోరుకుంటూ ఉన్నాం.
ఈ ప్రదానం చేసే ముందు ఒక్క నిమిషం మేషర్ని సురేష్ గారిని మాట్లాడిన తర్వాత బహుమతి ప్రదానం చేద్దాం. Thank you.
పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు గారికి మరియు పాఠశాల సిబ్- సిబ్బందికి నా హృదయపూర్వక నమస్కారాలు. విద్యార్థులందరికీ నా హృదయపూర్వక చిల్డ్రన్స్ డే శుభాకాంక్షలు. ఈరోజు అందరికీ తెలిసే ఉంటారు, సార్లు అందరూ చెప్పే ఉంటారు. నంబర్ ఫోర్టీ యొక్క గొప్పతనం ఏంటంటే, ఈరోజు భారతదేశ తొలి ప్రధాని పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారి పుట్టినరోజు కూడా ఈరోజే. ఆయన మన భారతదేశానికి తొలి ప్రధాని మాత్రమే కాకుండా చిన్నపిల్లలంటే శిక్షణ విద్య అన్నీ ఉండాలి, భయం ఉండకూడదు. మన విద్యార్థులకి మంచి భవిష్యత్తు ఇస్తే వాళ్ళ ఫ్యూచర్లో గొప్ప వాళ్ళు అవుతారు. నేటి బాలలే రేపు పౌ- పౌరులు అంటారు, తెలుసు కదా. నేటి బాలలే రేపు పౌరులు. మీరందరూ కూడా ఫ్యూచర్లో మంచి పొజిషన్లో ఒక డాక్టర్ కావచ్చు, collector.
One two three one two three one two three team second ready ఉండండి. నెక్స్ట్ ఆనంద్ ఎవరు? నువ్వేనా అక్కడ? అలానే సెకండ్ ఆనందిని టీం కూడా ఇవ్వాల్సిందిగా కోరుచున్నాను. థర్డ్ జాస్మిన్ టీం రెడీ ఉండాలి. ఆలోచన గొప్పదైతే పరిస్థితులు మనకు అనుకూలంగా మారిపోతాయి. చిన్నగా స్టార్ట్ చేశారు, చూడండి ఎలా పెద్దగా అయిపోతున్న కార్యక్రమం. మీకు అన్ని కూడా మంచిగా జరిగిపోతున్నాయి. ఎన్నెన్నో కార్యక్రమాలు స్కూల్లో జరుగుతున్నాయి. ఇంత గిఫ్ట్, ఇంత కాస్ట్లీ గిఫ్ట్లు మీకు వస్తాయని అనుకోలేదు. జాస్మిన్ అంటే వస్తే రాదా? అలానే వర్షినే టెన్త్ క్లాస్ నుంచి వర్షినే క్లాస్ పెట్టాలి. మ్యూజికల్ చైర్ విన్నర్ వర్షిని, సెకండ్ కావ్య కూడా రెడీ ఉండండి. మ్యూజిక్ చైర్ విన్నర్ కూడా వర్షినే. ఇట్లే విన్నర్ శ్రీవల్లి, సెకండ్ పావని జోస్ని. వచ్చాను వెనక్కి. శ్రీవల్లి, పావని, జోస్.
Ramasesha గారు, ఫిజిక్స్ మాస్టర్ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, బాగున్నాయా? నచ్చ- నచ్చాయా లేదా? మీరు కూడా మీరు కూడా ఇలాంటి గొప్ప గొప్ప ప్రైజ్లన్నీ పొందాలి. Thank you sir.
మన బిర్సా ముండా ఎవరు?
మాస్టర్ కాబట్టి మాస్టర్కి చిన్న రిక్వెస్ట్ చేస్తున్నాం.
ధన్యవాదాలు. అదేవిధంగా ఈనాటి కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా తమ వంతు చేయడం జరిగింది. ముఖ్యంగా మన రావణ మేషారు, అలాగే నాయుడు బాబు మేషారు మీ అందరికీ కావాల్సినటువంటి గిఫ్ట్స్ అన్ని తీసుకురావడం జరిగింది. ప్రత్యేక అభినందనలు. అదేవిధంగా మీ అందరి చేత ఎంతో చక్కగా గేమ్స్ ఆడించి ప్రతి ఒక్కరిని ఉత్సాహపరిచి ఎండను కూడా లెక్క చేయకుండా ఫిజికల్ డైరెక్టర్ గారు మన బుల్లబ్బాయి గారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు. మరి రాజ మన మాధవ్ మేడం గారు వీరందరూ కూడా చక్కని సాంస్కృతిక కార్యక్రమాలన్నింటినీ కూడా వారికి ప్రత్యేక అభినందనలు. మరి ముఖ్యంగా మన ఎండిఎం చక్కగా మంచి ఆహారాన్ని తయారు చేసి అదే విధంగా మీకు ప్రత్యేక అందించారు, వారికి కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు. ప్రకాష్ మాషారు అట్లాగే ఈశ్వర్ మాషారు మన స్టేజ్ ని స్టేజ్ ని డెకరేషన్ చేసి వారి తాలూకా ఔదార్యాన్ని చాటుకున్నారు. వారికి మా యొక్క ప్ర- ప్రత్యేక అభినందన. ఈనాటి ఈ కార్యక్రమంలో మీ అందరినీ కూడా చక్కగా డిసిప్లిన్ గా ఉంచినటువంటి నాయుడు బాబు గారికి, అట్లాగే మన మ్యాథ్స్ మాస్టర్ అప్పలరాజు మాస్టర్కి, అదే విధంగా సన్యాసినాయుడు మాస్టర్కి, ఇంకా మిగతా స్టాఫ్ అందరి ప్రత్యేకమైనటువంటి అభినందనలు. ముఖ్య అతిథిగా వచ్చినటువంటి ఈనాటి మన డోనర్ అల్లాడి సురేష్ గారికి ప్రత్యేకమైనటువంటి మా అందరి తరఫున కూడా వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈనాటి ఈ కార్యక్రమంలో అందరికీ కృతజ్ఞతలు. ఇలాగా ఇంకా ఉంటే మరిన్ని.